హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను సండే కదండి, ఏదన్నా స్పెషల్గా కర్రీ చేపిద్దామని ఈరోజు నేనైతే చేపల మార్కెట్కి వచ్చాను. ఇక్కడైతే రకరకాలైన రేట్లు ఉన్నాయండి. నేనైతే ఈ రోజుకి రొయ్యలు తీసుకున్నాను. ఇందాక వీడియోలో గమనించే ఉంటారు. ఈ రోజు రొయ్యల కర్రీ ఎలా ఉంటుంది ఏంటన్నది ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తామండి. ఓకేనండి, బాయ్ అండి.
రొయ్యల కూర వండుతున్నాను.
చూపించు.
రొయ్యలు శుభ్రంగా కడుగుతాను. వాళ్ళు కడిగినా శుభ్రం చేసి ఇచ్చినా మనం చేసుకోవాలి.
వద్దు, వాళ్ళు సరే కడగరు,
కడగర్లే శుభ్రం అదే ఒలిసిస్తా.
వాళ్ళు హడావుడిగా చేసేస్తారు. మనం శుభ్రం కడుక్కోవాలి ఇంటి దగ్గర.
ఇది ఉంటుంది, ఈ బ్లాక్గా ఈ బ్లాక్గా ఉన్నది తీసేసుకోవాలి, అది ఉండకూడదు.
ఏది ఏ అది ఉండకూడదా?
అది అది అంటే బాగోదు,
చేదే ఏంటది? చేదులు ఏంటదా? చూపించు ఒకసారి. బ్లాక్గా ఉందా?
బ్లాక్గా ఉంటుంది రొయ్యలు. తీసి తీసాను ఉండి చూపిస్తాను. లేకపోతే బాగోవు, అట్లా తినేయకూడదు, కాళ్ళు వాతం వచ్చేస్తాయి.
మళ్ళీ ఒకసారి చూపించు. మళ్ళీ చూపించు, పెట్టలే నేను మర్చిపోయా. అదిగో
ఈ ఇవన్నీ తీసి కడిగి, కడిగిన తర్వాత నీట్గా అయిన తర్వాత చూపిస్తానండి.
ఉమ్.
ఎంత టైం పట్టిద్ది ఇవన్నీ తీసి
పర్లేదులే, చేద్దాం, తీయి, పర్లేదు.
అది
కొంచెం క్లీన్ చేసేటప్పుడు ఉప్పు వేసుకోవాలా?
ఉప్పు వేసుకొని
ఉమ్,
ఇక నిమ్మకాయ పిండాలి.
ఉమ్,
నిమ్మకాయ పిండితే ఏంటంటే నీసు వాసన అనేది ఉండదు, వండినా మంచిగా ఉంటుంది.
ఉమ్. అదేలే, అలా శుభ్రం చేసుకోవాలి ఉప్పు అనా నిమ్మకాయతో.
ఇలా ఉప్పు నిమ్మకాయ వేసి ఇలా శుభ్రం చేసుకోవాలి.
ఉమ్.
కడిగేసాను,
మొత్తం కడిగేసావు నీట్గా.
నీట్గా కడిగేసాను.
ఉమ్. మసాలాలా?
రెండు చిన్న ఉల్లిపాయలు కోసుకున్నా,
రెండు చిన్న, ఒక మాదిరి చిన్న ఉల్లిపాయలు, ఉమ్.
ఉల్లి వెల్లుల్లి ఉల్లిపాయలు కోసుకున్నాను, పచ్చిమిరపకాయలు, అల్లం, ధనియాలు, గసగసాలు, చెక్క, లవంగాయ నూరు పెట్టుంచా.
పచ్చిమిరకాయలు ఉమ్. నూరు పెట్టుకుని ఉంచుకున్నాం. ఉమ్.
ఇది ఒక టమాటా మిక్సీ పట్టా, ఒక టమాటా.
ఇదేంటి? జ్యూస్. ఆ, ఒక టమాటా. ఆ,
ఇప్పుడు కూర ఎలా వండాలో చూపిస్తాను.
ఓకే. ఉమ్. ఉమ్.
వేడైంది, నూనె పోస్తాను.
ఉమ్. పొయ్యి కొంచెం చల్లబడింది కాబట్టి చేయగలుగుతున్నాం, లేకపోతే అసలు వంటగదిలో నిలబడలేకపోయాం.
కొంచెం చల్లబడిందిలే,
స ఫ్రీగానే ఉంది. ఇంకా పడాలి గట్టిగా వానలో ఒక నాలుగు రోజులు పడినాయి అనుకో.
వర్షాలు పడితే చల్లబడిపోద్ది.
ఉమ్, ఇవాళ బాగానే ఉందిలే, కొంచెం పర్లా, ఒక్కగానే ఉంది కానీ అంత లేదు.
వర్షాలు
కరివేపాకు వేయాలా?
ఉల్లిపాయను, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఉల్లిపాయ ముక్కలతో పాటు వేసేసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉల్లిపాయలు వేపుకోవాలి ఫస్ట్. ఉమ్.
ఉల్లిపాయ వేపుకొని తర్వాత కొంచెం ఉల్లిపాయ వేగిన తర్వాత మసాలా వేపుతా.
ఏంటి బియ్యమా?
బియ్యం పోస్తున్నాను,
ఉమ్,
పోసాను, కడిగి నానబెడతాను.
ఉమ్, ఉమ్. నానబెట్టి అప్పుడు కుక్కర్ పెడతాం.
ఒక అరగంట నానబెట్టిన తర్వాత వండుతాను.
ఓకే. ఆడిందా?
చూపిస్తాను.
ఉల్లిపాయ ఇంకొంచెం వేగాలి. వేగిన తర్వాత మసాలా వేపుతాను.
ఉమ్. ఉమ్. మసాలా వేసేస్తావా?
మసాలా మనం రెడీ చేసుకున్నాం కదా, ఈ మసాలా వేసేస్తాం.
ఉమ్. ఉమ్. అమ్మ వాసన వస్తుంది మసాలా.
మసాలా వేస్తే మంచి వాసన వస్తుంది.
ఉమ్. పసుపా?
పసుపు
ఉండా?
ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి.
ఉమ్.
ఒక స్పూన్ పసుపు వేసాను.
ఉమ్.
ఇది కొంచెం వేగిన తర్వాత తర్వాత ఏమేయాలో చూపిస్తాను.
ఉమ్. ఉమ్.
అది ఒక నిమిషం అలా.
ఏంటి టమాటా గ్రేవీయా?
టమాటా గ్రేవీ. ఇప్పుడు కొంచెం కారం,
ఉమ్. ఉమ్. ఒక రెండు స్పూన్ల?
రెండు స్పూన్లు కారం వేసుకోవాలి.
ఉమ్.
ఉప్పు కూడా వేస్తాను.
ఉమ్. ఉమ్.
ఈ గ్రేవీ కొంచెం మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు రొయ్యలు వేసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఓకే. ఈ రొయ్యలు మగ్గిన తర్వాత రొయ్యలు వేయాలా?
ఈ ఇది కారం అన్నీ వేసాం కదా, ఇప్పుడు రొయ్యలు వేసేసుకోవాలి.
ఆ. ఉమ్.
చక్కగా మగ్గిపోతుంది.
ఉమ్. మళ్ళీ దీనికి ఎసరు ఏమైనా పోస్తావా లేకపోతే అంతేనా?
కొంచెం ఎసరు పోయాలి ముందు.
ఆ.
దీంట్లో మగ్గితే నూనెలో మగ్గాలి.
ఆ.
నూనెలో మగ్గిన తర్వాత ఎసరు పోసుకోవాలి. ఇదిగోండి రొయ్యలు మనం వేసాం కదా, ఇప్పుడు టమాటా అన్నీ వేసాం కదా, రొయ్యలు మగ్గిని కొంచెం వాటర్ పోసుకున్నాం, ఎక్కువ అవసరం లేదు,
ఉమ్. ఉమ్. మగ్గిందా? ఉమ్. కొంచెం. ఉమ్. ఉమ్.
చాలు.
ఉమ్.
కొంచెం ఉడకటానికి.
అదేలే, ఇంకొంచెం ఇదొకటి. ఓకే.
ఇది బాగా దగ్గరికి అయ్యాక చూపిస్తాను.
ఉమ్.
రైస్ కూడా పెట్టేస్తున్నావా?
రైస్ కూడా పెట్టేస్తున్నాను.
ఓకే.
ఇదిగోండి, ఇలా దగ్గరికి అయినప్పుడు మనం గరం మసాలా వేసుకుందాం. ఇదిగోండి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇలా దగ్గరికి అయినప్పుడు గరం మసాలా వేసుకుంటే బాగుంటుంది. మేము రొయ్యల కూర వండుతున్నానండి. మీరేం కూర వండుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇదిగోండి, రొయ్యల కూర చాలా బాగా వండాను. చాలా బాగా వచ్చింది.
బాగానే వచ్చిందా?
టమాటా గుజ్జు గ్రేవీ వస్తుంది.
గ్రేవీ కూడా బాగుంది.
టమాటా మనం అలా రుబ్బేసుకున్నాం అనుకో, గ్రేవీ వచ్చింది.
టమాటా మిక్సీ చేసి అది జ్యూస్ వేసావు కదా, గ్రేవీ, టమాటా గ్రేవీ అందుకే బాగుంది.
అది దానివల్ల గ్రేవీ వస్తుంది. అవును,
నాకు నోరు ఊరిపోతుంది. బాగుంది, మంచి స్మెల్ వస్తుంది.
ఒక నిమిషం అయితే అయిపోతుంది. కొత్తిమీర కొంచెం లేదు ఉంటే వేసుకోండి మీరు. కొత్తిమీర వేయాలి.
అవును, కొత్తిమీర లేదు ఈరోజు.
కొత్తిమీర వేయాలి.
అయ్యో, అది కూడా వేసేస్తే బాగుండేది.
కొత్తిమీర జల్లేసుకుంటే లాస్ట్లో గరం మసాలా వేసాను. కొత్తిమీర జల్లేసి దించేసుకుంటే సరిపోతుంది.
ఓకే. కూర అయిందా?
కూర అయిపోయింది.
దగ్గరకు చూపిద్దాం.
ఇదిగో కూర బాగా వచ్చింది.
చక్కగా నూనె తేలింది, బాగుంది. కలర్ కూడా బాగుంది, మంచి స్మెల్ వస్తుంది.
బాగుంది, బాగుంటుందండి రొయ్యల కూర. టమాటా వేసి చక్కగా దగ్గరకు వండుకుంటే.
టమాటా వేసా? టమాటా జ్యూసా?
అదే టమాటా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి.
జ్యూస్ లాగా చూడు ఎలా ఉంది.
చాలా బాగుందండి, సూపర్గా కుదిరింది, చాలా బాగుంది.
మొక్క ఉడికిందా?
టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆ ముక్క ఉడికింది, రొయ్యలు ఉడికినాయండి, చాలా బాగుంది.
ఓకే.
నల్లకారం కొడుతున్నానండి. ఎండుమిరపకాయలు, రెండు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్లు జీలకర్ర, రెండు స్పూన్లు పచ్చెనపప్పు, రెండు స్పూన్లు ఇది మినపప్పు అండి, చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా, కళ్ళుప్పు, కరివేపాకు కూడా వేయాలండి. అవి వేసినప్పుడు నేను చూపిస్తాను.
మీకు చూపించడం కోసం ఇట్లా పెట్టాను. ఇవన్నీ కలిపి వేపేసుకోవచ్చండి. ఇవన్నీ కలిపి వేపేద్దాం. ఇదిగోండి, పచ్చనిపప్పు, జీలకర్ర, మినప్పప్పు, ఈ చక్కగా ఎర్రగా ఏగిపోయినాయి. ఇవి తీసేసుకోవాలి. చక్కగా మనకి ఏగినట్టుగా మంచి వాసన వస్తుంది. చక్కగా ఏగినట్టు కనబడుతుంది. ఇదిగోండి, ఎండుమిరపకాయలు వేస్తున్నాను. గుప్పుడు కరివేపాకు వేసుకోవాలి. గుప్పుడు కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. ఇది మనం ఇందాక అది అన్నీ కలిపి వేపుకున్నాం కదా, ఇది కొంచెం మిక్సీ పడతాను. ఇలా మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ ఎండుమిరపకాయలు వేస్తాను. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేగిపోయి మంచి కమ్మన వాసన వస్తుంది. చాలా మంచి వాసన వస్తుందండి నల్లకారం. చాలా బాగుంటుంది. అన్నంలోకి కానీ ఇడ్లీలో అయినా దోశల్లోకైనా చాలా బాగుంటుందండి.
దీంట్లో ఉప్పు వేసుకోవాలండి. కొంచెం ఆరనిద్దాము, వేడిగా ఉంది. తీసుకొస్తానండి. ఆరదాలి, వేడిగా ఉంది. ఇదిగోండి, ఈ చింతపండు వేసుకోవాలి. వేసుకోవాలి, పట్టిద్ది అంత. చింతపండు, ఎల్లుల్లిపాయ, ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ, ఉప్పు వేసానండి. ఉప్పు చూద్దాం. ఉప్పు, కారం, అన్ని మసాలా అంతా దానికి వేయాల్సిన అన్ని ధనియాలు అన్నీ వేసాం కదండి, దానికి చాలా కరెక్ట్గా సరిపోయింది. చాలా టేస్ట్గా ఉందండి నల్లగారం మాత్రం. ఇడ్లీలో వేసుకొని నెయ్యి పోసుకుని తింటే సూపర్గా ఉంటుంది, అన్నంలోకైనా బాగుంటుందండి. ఒక తిప్పి తిప్పుతాను. అయిపోయిందండి. ఇదిగోండి, చక్కగా వచ్చింది నల్లగారం. చాలా బాగుందండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది, సూపర్ టేస్ట్.
ఇది కొంచెం ఆరిన తర్వాత ఒక డబ్బాలో తీసి పెడతా.
ఈ నల్లగారమా?
నల్లకారం ఫస్ట్ ముద్దకి నల్లకారం తింటే బాగుంటుందని.
ఉమ్. ఉమ్.
కాలిపోతుంది అన్నం, వేడి వేడి అన్నం.
వేడి వేడిగా ఉందా? ఉమ్. నల్లగారం వేసుకుని తింటే బాగుంటుంది, నెయ్యి వేసుకో.
అవును, నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో నల్లకారం వేసుకుని తింటే సూపర్ సూపర్గా ఉంటుంది.
ఉమ్. ఉమ్. తిను, ముద్ద తిను, ఎలా ఉందో కారం శుద్ధి.
కారం నేను రొయ్యల కూర వేసుకున్నాను.
నువ్వు కారం వేసుకో కొంచెం, ఊరికే చేసావుగా, టేస్ట్ చేసి చూపిద్దాం.
వద్దు, ఇది ఒక డబ్బాలో తీసుకోవాలి.
ఉమ్.
ఇది కూడా నల్లకారంలో వేడి వేడి అన్నంలో నెయ్యి పోసుకొని తింటే సూపర్ ఉంటుందండి.
ఉమ్. ఉమ్.
ఈ రొయ్యల కూర ఇవన్నిటికంటే నల్లకారంతో తింటే సూపర్ ఉంటుందండి.
అదేలే, రెండు తిను. ఉమ్.
కాలిపోతుంది అన్నం,
ఉమ్. నల్లగారం అలాంటివి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తినాలి.
తినాలి.
తిను, ముద్ద తిను.
సూపర్ సూపర్గా ఉందండి, చాలా బాగుంది.
సూపర్గా ఉందా? ఉమ్.
నల్ల రొయ్యల కూర రొయ్యల కూర వేసుకొని
రొయ్యల కూర ఉమ్.
నాలుగు రొయ్యలు వేసుకొని
ఉమ్. కలుపుకొని తిను.
చక్కగా కలుపుకొని,
ఉమ్. కూర కలుపుకో కొంచెం.
రొయ్యల కూర కూడా సూపర్గా ఉందండి, చాలా బాగుంది.
ఉమ్. ఉమ్.
చక్కగా అంతా సరిపోయింది, కారం ఉప్పు అన్నీ సరిపోయినాయి, చాలా బాగుందండి.
ముక్క బాగా ఉడికిందా?
మొక్క ఉడికింది, బాగుందండి.
ఉమ్. ఓకే.
మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఇలాగే చాలా బాగుంది.
ఉమ్. ఉమ్.
ఇలా ట్రై చేసి తినండి, పిల్లలకు కూడా పెట్టండి, చాలా మంచిది, చాలా బాగుందండి.
ఉమ్. ఓకేనండి, అయిపోయిందిగా.